స్టోరీ నేము చివరి సీటు తిరిగి రాని ప్రయాణం. రాత్రి పది గంటల సమయం. రోడ్డుపై మబ్బు పట్టినట్టుగా చీకటి కమ్ముకుంది. ఎక్కడ చూసినా నిశ్శబ్దం. ఒక్కసారిగా దూరం నుంచి ఒక స్ట్రే డాగ్ అరుపు మాత్రమే వినిపిస్తుంది. ఆ నిశ్శబ్దాన్ని చెరిపేస్తే ఒక పసుపు రంగు పాత బస్సు నెమ్మదిగా రోడ్డుపై కదులుతుంది. ఈ బస్సు ప్రత్యేకత ఏమిటంటే దీని చివరి ప్రయాణం ఎప్పుడు గుర్తుండిపోతుంది. ఎందుకంటే అందులో ఎక్కిన వారిలో కొందరు మళ్ళీ ఎప్పుడు తిరిగి రారని రూమర్ ఉంది. ఒక వ్యక్తి పేరు రవి. వయసు ముప్పై మూడు సంవత్సరాలు. ముఖం మీద టెన్షన్ స్పష్టంగా కనిపిస్తుంది. అతని గడియారం పది మూడు చూపిస్తుంది. ఆ బస్సు ఆగగానే రవి త్వరగా ఎక్కుతాడు. ముందున్న సీట్లన్నీ నిండిపోయి ఉంటాయి. చివరి సీటు మాత్రమే ఖాళీగా ఉంటుంది. డ్రైవర్ కళ్ళలో ఏదో వింత చూపు ఉంటుంది. కానీ అది రవి పట్టించుకోడు. ఆ చివరి సీట్లో కూర్చుంటాడు రవి. ఆ చివరి సీట్లో ఒక పాత నల్ల బ్యాగ్ కనిపిస్తుంది. దాన్ని ఎవరూ పట్టించుకోలేదు, తీసుకోలేదు. ముందు సీట్లో కూర్చున్న వ్యక్తి వయసు నలభై ఉంటాయి. చర్మం కొంచెం పసుపు రంగులో ఉంటుంది. కళ్ళలో వింత మెరుపు ఉంటుంది. అతను రవిని చూసి చిన్నగా నవ్వుతాడు. ఆ నవ్వు సాధారణంగా ఉండదు. తెలియనిది తెలిసిన వాడి నవ్వులా ఉంటుంది. బస్సు కదులుతుంది. బయట రోడ్ లైట్స్ తక్కువ. డ్రైవర్ ఎప్పుడు రియల్ మిర్రర్లో రవిని చూస్తున్నట్టు. ముందు సీటు వ్యక్తి ఒక్కసారిగా తిరిగి రవికి చెప్తాడు, ఈ సీట్లో ఎప్పుడూ ఎవరూ ఎక్కువసేపు కూర్చోరు. రవి కొంచెం కంగారు పడతాడు. ఎందుకు అని అడుగుతాడు. ఆ వ్యక్తి చిన్నగా చెప్తాడు, కొన్ని ప్రయాణాలు తిరిగి రాని దారిలోకి వెళ్తాయి. పదిహేను నిమిషాల తర్వాత బస్సు అరణ్యంలోకి వెళ్తుంది. ఒక్కసారిగా లైట్స్ ఆఫ్ అయిపోతాయి. బ్రేక్ వేయడంతో అందరూ ముందుకు ఒరిగిపోతారు. డ్రైవర్ వెనక్కి తిరిగి రవిని నేరుగా చూస్తూ చెప్తాడు, నీకు గుర్తుందా ఐదేళ్ల క్రితం రాత్రి తొమ్మిది పదమూడుకి ఏం జరిగిందో? రవి ముఖం తెల్లబడిపోయింది. ఎందుకంటే ఐదేళ్ల క్రితం అదే సమయానికి అతను తన కారుతో ఒక మనిషిని ఢీకొట్టి ఆగకుండా పారిపోయాడు. ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఆ సంఘటన అతని మనసులో ఎప్పుడూ భయాన్ని మిగిల్చింది. ముందున్న సీటు వ్యక్తి తన జేబులో నుంచి ఒక పాత ఫోటోను తీస్తాడు. ఆ ఫోటోలో బస్సులో ఉన్న ప్రతి ఒక్కరి ఫేసు ఉంటుంది. కానీ అందరూ కళ్ళు మూసుకొని ఉంటారు. చివరిలో రవి ఫోటో కూడా ఉంటుంది. అది ఆ రోజు వేసుకున్న దుస్తుల్లో ఉంటుంది. రవి షాక్ అవుతాడు. ఇది ఎలా సాధ్యం అని అడుగుతాడు. ఆ వ్యక్తి చెప్తాడు, ఈ బస్సులో ఎక్కే వాళ్ళను వాళ్ళ గత పాపాలను తీసుకువస్తాయి. చివరి సీట్లో కూర్చున్నవాడు చివరికి ఆ పాపాల బరువు మోయాల్సి మోసుకోవాల్సిందే అంటాడు. బస్సు ఒక్కసారిగా మళ్ళీ కదులుతుంది. కానీ రోడ్డుపై కాదు, బయట ఎర్రటి పొగతో నిండి ఉన్న వింత దారిలో కదులుతుంది. ఒక్కసారిగా ఒక రాయి తగిలి బస్సు బోల్తా పడి బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా మరణిస్తారు. తర్వాత రోజు పేపర్లో ఒక చిన్న వార్త వస్తుంది. రాత్రి పది గంటలకు బయలుదేరిన బస్సు ప్రయాణికులతో సహా కనిపించకుండా పోయింది.
ఈ కథ మోరల్ ఏంటంటే, మీరు గతంలో చేసిన తప్పులు ఎప్పటికీ మాయమవ్వవు, అవి మిమ్మల్ని వెంబడిస్తాయి. నిజాయితీగా జీవించడం భయం లేని జీవితాన్ని ఇస్తుంది. మిత్రమా, కొంతమంది అనుకుంటారు, చాలామంది తొందరగా తప్పులు చేసేసి అది ఎవరూ చూడలేదు కదా అనుకుంటారు. కానీ గుర్తుంచుకో మిత్రమా, అది ఎప్పటికైనా బయటపడాల్సిందే. నిజం నిప్పు లాంటిది. సో మీరు ఎప్పుడు తప్పు చేసినా కానీ అది వెంటనే ఒప్పుకోవడానికి ట్రై చేయండి. అంతేకాని అది ఎవరూ చూడలేదు కదా అనుకుంటే అది ఎప్పటికైనా బయటపడక తప్పదు. ఓకేనా? మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అలా వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.